నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, sravana masam వచ్చేస్తోంది. sravana masam అని అంటేనే డెఫినెట్ గా అందరికీ తెలుసు లక్ష్మీదేవిని ఎంత అసలు ఎంత పూజిస్తారో ప్రత్యేకించి మనం ఏం చెప్పక్కర్లా, మాకు తెలుసు.
అవును.
మా మా మీకు తెలియని విషయాలు కూడా మేము చెప్తామని ఖచ్చితంగా అంటారు.
<laughs> అవును.
అంత అద్భుతంగా. అంటే ఎండ్ ఆఫ్ the day ప్రేమను చూపించడమే అమ్మవారికి కదా, ప్రేమను చూపించడం.
అవునవును.
అలాగే లక్ష్మీదేవికే కాదు శివయ్యకు కూడా చాలా చాలా ఇష్టమైనటువంటి మాసం.
ఆయనకి అసలు చాలా ఉప్పొంగిపోతాడు sravana masam అంటే.
అవును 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 అవును
అభిషేక ప్రియుడు కదా. sravana masam అంతా కూడా ఆయనకు అభిషేకాలు చేస్తే వెంటనే కోరికలు తీర్చేస్తుంటాడు ఆయన.
అద్భుతం అద్భుతం.
<chuckles>
అలాగే కార్తీక మాసం ఎలాగో sravana masam అలాగే స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి మరి లక్ష్మీదేవికి ఇంకాస్త త్వరితగతిన చేస్తున్నాం మేము, ఆ పూజలు చేస్తున్నాం, ఈ పూజలు చేస్తున్నాం, కానీ శ్రావణ మాసాన్ని ప్రత్యేకంగా వినియోగించుకోవడానికి చిన్న చిన్నవి రెమెడీస్ అసలు భలే ట్రిక్కీగా పనిచేస్తూ ఉంటాయి.
అవును. చాలా చాలా ఉన్నాయి పద్మిని.
అట్లాంటివి ఏమైనా ఉన్నాయా చెప్తారా?
sravana masam అంటే అందరికీ గుర్తొచ్చేది లక్ష్మీదేవి ఆరాధన. మాకు ఈ మాసంలో లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మాకు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుంది తల్లి అని అందరికి కూడా చాలా నమ్మకం, తెలిసిన విషయం, పూర్తి నమ్మకం.
తెలిసిన విషయమే.
అలాగే ప్రతి శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఒక విశేషంగా ఉంటుంది. శ్రావణ సోమవారాలు, శ్రావణ శుక్రవారాలు కూడా చేసుకోవాలి. sravana మాసంలో వచ్చే ప్రతి సోమవారం కూడా అభిషేకం ఈశ్వరుడికి మన దానిమ్మ జ్యూస్తో, దానిమ్మ పండు పోమోగ్రానైట్ జ్యూస్తో గనక చేస్తే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి దూరం అవుతాయి.
ఓ బాబా
ప్రతి సోమవారం చేయాల్సింది అది. అలాగే ప్రతి శుక్రవారం కూడా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికీ కూడా అమ్మవారి రూపాలే కదా అన్నీ కూడా, ఇద్దరికి కూడా మనం చేసే ఏదైతే క్షీరాన్నం చేస్తామో అందులో కొద్దిగా కుంకుమ పువ్వు వేసి నివేదన చేయండి. అది కూడా చాలా ఈ ఫైనాన్షియల్ బర్డన్స్ అనేటి వాటిని దూరం చేసి ఆదాయం పెరుగుతుంది, ఆదాయం వృద్ధి చెందుతుంది అనమాట.
ఓ కుంకుమ పువ్వు.
అలాగా ఈశ్వరుడికి చేస్తే. తర్వాత ఈశ్వరుడికి ప్రతి సోమవారం శ్రావణ మాసంలో ఇరవై ఒక్క బిల్వపత్రాలు తీసుకొని ఓం నమః శివాయ అని రాసి మీ కోరికని సమర్పించండి. అంటే మీ కోరికని తెలపండి స్వామికి, తప్పకుండా మీ కోరిక తీరుతుంది. ఆ నాలుగు సోమవారాలు చేయండి. నాలుగు వస్తున్నాయా ఈసారి శ్రావణ మాసంలో?
నాలుగు వస్తున్నాయి.
నాలుగు సోమవారాలు కూడా చేయండి. అలాగే ఇంకా అమ్మవారి దగ్గరికి వస్తే లక్ష్మీ అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా విశేషమైనది. మనం ఎలాగో పీఠంలో ప్రతి ఏకాదశికి లక్ష్మీ కుబేర వ్రతం చేస్తున్నాం, ప్రతి ఏకాదశికి కూడా.
అవును.
అలా అంటే మేము చేసుకోలేము, మాకు ఈ విధానం లేదు అని చెప్పే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు పద్మిని. మా అత్తగారు వాళ్ళకి లేదు ఇది నోము, మేము మామూలుగా దీపం పెట్టుకుని లక్ష్మీదేవికి నమస్కరించుకుంటామని. అలాంటి వాళ్ళందరూ కూడా మీకు చిన్న చిన్నవి చెప్తాను, చేసుకోండి. చక్కగా అమ్మవారి ఆలయాలకు వెళ్ళండి. లక్ష్మీ అమ్మవారి ఆలయాలకు వెళ్ళినా కూడా ఐశ్వర్య ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. అక్కడ మీరు మనస వాచ కర్మన అమ్మవారిని ఆరాధించి ఒక నేతి దీపం పెట్టుకొని ఏదో ఒక నైవేద్యం తీసుకెళ్ళి అక్కడ సమర్పించి రండి. అంటే మీ ఇంట్లో నోములు లేవు అనుకున్న వాళ్ళకి చాలా వరకు నోములు ఉంటాయి.
ఉంటాయి.
ఎక్కడో కొందరు అంటారు మాకు లేదు ఈ ఆచారం, మేము మామూలుగా చేసుకోము నమస్కరించుకుంటాము అని చెప్తారు. అలా తర్వాత లక్ష్మీదేవికి బొట్టు పెట్టి ఆహ్వానించాలి శ్రావణ మాసంలో మన ఇంటికి.
ఓ ఓ
ఎలాగంటే గడప పూజ తప్పకుండా చేయాలి. గడపలు చక్కగా రంగవల్లులతో అలంకరించండి. బయట దీపం పెట్టుకోండి, నేతి దీపం పెట్టుకోండి. లోపల పూజ గదిలో కూడా అమ్మవారి దగ్గర చక్కగా అలంకరించుకొని, ముఖ్యంగా మల్లెపూలు, తామర పూలు అనేవి ఈ శ్రావణ మాసంలో ఎక్కువ. అలాగే జాజి పువ్వులు, ఇంకా కస్తూరి, కస్తూరి కూడా ఉపయోగించండి. అలాగే జవ్వాది, జవ్వాది అనేది అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు నా దగ్గర కూడా జవ్వాది ఉంటుంది. జవ్వాదిని ఎప్పుడు కూడా నేను ఉపయోగిస్తూ ఉంటాను. దీపంలో కూడా జవ్వాది వేయటానికి ఇష్టపడతాను. లక్ష్మీ అమ్మవారికి కూడా నేను రాస్తూ ఉంటాను జవ్వాది, గడ్డం దగ్గర రాస్తాను జవ్వాది.
ఇలా ఇక్కడ గడ్డం దగ్గర రాస్తున్నట్ట.
అలా అంటే ఆహ్వానించండి చక్కగా అమ్మవారికి. మీరు గంధం పెట్టి, కుంకుమ బొట్టు పెట్టి, మీ ఇంట్లో ఏదైతే చిన్న విగ్రహం ఉంటుందో పెట్టి, అమ్మ మీరు మా ఇంటికి రావాలి శ్రావణ మాసంలో అని చెప్పి ఈ ధూపము, ధూపం వేస్తే అమ్మవారికి చాలా ఇష్టం. ప్రతి శుక్రవారం ధూపం వేయటం మర్చిపోకండి, కంపల్సరీగా ధూపం వేయండి. అలాగే తులసి కోట దగ్గర, తులసి కోట దగ్గర నేతి దీపాలతో పూజించినా కూడా లక్ష్మీ అమ్మవారు మీ ఇంటికి వస్తారు. ఎదురు చూస్తూ ఉంటారంట అమ్మవారు. తులసి కోట దగ్గర దీపం ఉందా లేదా, తులసమ్మని పూజించారా లేదా, గడప శుభ్రం చేశారా లేదా అని ఆ ఇంటి దగ్గరకు వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటుందంట అమ్మవారు.
ఓకే.
అందుకే ఆ గడపల్ని మీరు అమ్మవారిని అంటే గడప బొట్టు అంటారు కదా, గడప బొట్టు, అలాగే లక్ష్మీ అమ్మవారికి బొట్టు పెట్టి ఆహ్వానించండి. తల్లి నీకోసం మేము ఇవన్నీ అలంకరించాము, మీరు మా ఇంటికి రావాలి అని ఆహ్వానించండి. అది ఐశ్వర్య ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది పద్మిని, ఖచ్చితంగా.
రైట్, అద్భుతం. అయితే మన ఇంట్లో ఉన్న మన మన విగ్రహాలకే లేకపోతే మన పటాలకే. ఖచ్చితంగా ఇంకా మొదలు కాబోతోంది అమావాస్య నాలుగో తారీఖు, ఐదో తారీఖు అమ్మవారికి బొట్టు పెట్టి ఆహ్వానించమ్మా రా అమ్మ, ఇబ్బందుల నుంచి బయటపడాలి మేము.
అవును. రామ్మని ఆహ్వానించండి. అలాగే మీరు ముత్తైదువుల్ని చక్కగా మీరు వరలక్ష్మి న- వ్రతం చేసుకున్నప్పుడు ఎలాగో పిలుస్తారు కదా, వచ్చి పసుపు కుంకాలు తీసుకోండి అని. అలా పిలిచినప్పుడు వాళ్ళకి ఉట్టి పసుపు కుంకాలే కాదు, చక్కగా బూరెలు గారెలు కూడా వాళ్ళకి ఇచ్చి, బూరి దక్షిణ అంటారు కదా, అలాగిచ్చి పసుపు కుంకాలు ఇచ్చి గాజులు ఇచ్చి, ఇంకా వాళ్ళకి ఏదైనా చక్కటి చిన్న కుంకుమ బర్ని లాంటివో ఫ్యాన్సీ దొరుకుతున్నాయి కదా, అవన్నీ కూడా మీరు ఇచ్చి వాళ్ళని సంతోషపెట్టి పంపించండి. వాళ్ళు వచ్చే వాళ్ళని కూడా మీరు అమ్మవారి స్వరూపాలుగా భావించాలి. మీరు ఏ భావంతో అయితే వాళ్ళని పిలుస్తారో వాళ్ళు వచ్చి మీ తాంబూలం స్వీకరించినప్పుడు మీరు ఆ విధంగానే వాళ్ళని చూసి పంపించాలి.
Right right రైట్
అప్పుడు తప్పకుండా అమ్మవారి కరుణ ఉంటుందన్నమాట.
right
అయితే తులసి పూజ కూడా చాలా విశేషంగా చేస్తూ ఉంటారు శ్రావణ మాసంలో. చెయ్యాలి కూడా, చేస్తే కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి పద్మిని.
ఓకే okay
ఈ విధంగా శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఆరాధించాలి, ఈశ్వరుని కూడా ఆరాధించాలి.
అద్భుతం.
లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని కూడా ఆరాధించాలి,
ఖచ్చితంగా విష్ణువుని ఆరాధిస్తూనే లక్ష్మిని ఆరాధించాలి.
లక్ష్మిని ఆరాధించాలి
ఏదో మేము వరలక్ష్మి వ్రతం చేసేసుకున్నామండి విష్ణువుని కాకుండా కాదు, విష్ణువుని భర్తనే గౌరవిస్తేనే కదా ఏ భార్య అయినా సంతోషపడేది కదా.
తప్పకుండా. ఎవరో కాదు, అనఘాలక్ష్మిని ఆరాధించండి, అనగా స్వామి అనఘాలక్ష్మిని ఆరాధించండి, అంతే కదా.
రైట్ రైట్ తప్పకుండా తప్పకుండా చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<chuckles>
ఫినాన్షియల్ హర్డల్స్ కూడా చాలా మందికి ఉన్నాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా చాలా మందికి ఉన్నాయి. కాబట్టి ఈశ్వరుడు ఐశ్వర్య ప్రదాత మనందరికీ తెలిసిందే. దానిమ్మకాయ జ్యూస్తో ఆయన్ని గనక ఆ రసంతో గనక స్వామిని అభిషేకిస్తే ఆ సమస్యలు సాల్వ్ అవుతాయని చెప్తున్నారు.
తప్పకుండా దానిమ్మ జ్యూస్ ఒకటి, తేనె కూడా అంతే, తేనె కూడా అలాంటి ఫలితాన్నే ఇస్తుంది.
రైట్, తేనె రైట్, అలా ఇవ్వాలి.
<chuckles>
ఈశ్వర కృప, లక్ష్మీ కృప అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. మీకు కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు అక్క.
నా తరపు నుంచి కూడా నీకు పద్మిని అందరికీ కూడా చాలా చక్కగా లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఉండాలి, అందరికీ కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి, సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటున్నాను.
Thank you అక్క, నమస్తే.
నమస్తే.